ఆంధ్రప్రదేశ్కు ఆరు వందల అరవై ఆరు టీఎంసీల నీళ్ళు రావాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే ఆరు వందల యాభై ఏడు వాడేసింది. ఆరు వందల అరవై ఆరులో ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు వాడింది. ఇక ఆంధ్రప్రదేశ్కు ఉన్న హక్కు ఎంత? ఇంకా తొమ్మిదే, కేవలం తొమ్మిది టీఎంసీలే. కానీ ఇవాళ కూడా సాగర్ కుడి కాలువలో పదివేల క్యూసెక్కులు పోతున్నాయి, ముచ్చమర్రిలో పోతున్నాయి, పోతిరెడ్డిపాడులో పోతున్నాయి. మరి నీకేం కావాలి రేపు తెలంగాణకి? ఎట్లా తెలంగాణకి ఎంత రావాలి? ఆ రేషియో ప్రకారం థర్టీ ఫోర్ ప్రకారం చూసినా కూడా మూడు వందల నలభై మూడు టీఎంసీల నీళ్లు తెలంగాణకు రావాలి. కానీ ఈ రోజుకు తెలంగాణ వాడుకున్నది ఎంత అంటే రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే, టూ ట్వంటీ. ఇంకెంత రావాలి తెలంగాణకు? నూట ఇరవై మూడు టీఎంసీలు రావాలి. నూట ఇరవై మూడు టీఎంసీలు తెలంగాణకు రావాలి, ఆంధ్రాకు రావాల్సింది తొమ్మిది. అంటే ఎంత నిర్లక్ష్యం మీది. మొత్తం కలిపితే కూడా ఎంత అవుతుంది? ఈ నూట ఇరవై మూడు తొమ్మిది కలిపితే నూట ముప్పై రెండు టీఎంసీలు కావాలి. ఇంకా నూట ముప్పై రెండు కావాలి. ఉన్న నీళ్ళు ఎంత తెలుసా ఇప్పుడు? శ్రీశైలంలో సాగర్లో కలిపి ఉన్నాయి వంద టీఎంసీలు ఇప్పుడు. మరి ఏడికెళ్ళి తెస్తావు? నీకు రావాల్సింది నూట ఇరవై మూడు, ఆంధ్రప్రదేశ్కు రావాల్సింది తొమ్మిది, మొత్తం కలిసి కా రావాల్సింది నూట ముప్పై మూడు. ఇప్పుడు ఉన్నది ఎంత అంటే వంద. మరి ఇప్పుడు నష్టం ఎవరికి? ఈ వందల వాడు ఇంకా తరలిస్తూనే ఉన్నాడు, బంద్ పెట్టాలి కదా. ఈ వందల కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతూనే ఉన్నది ఇంకా. మరి తెలంగాణ మన మన వాటా పోతుంటే, వాళ్ళు తరలించుకుపోతుంటే గుడ్లప్పగించి ఎందుకు చూస్తున్నారు? ఇంజనీర్లు ఏం చేస్తున్నారు? మీరు ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర చీఫ్ సెక్రటరీ రిటైర్డ్ తెచ్చి అడ్వైజర్గా పెట్టుకున్నారు కదా, అడ్వైజర్ ఏం చేస్తుండు? ఈఎన్సీలు ఏం చేస్తుండు? నీటిపారుదల శాఖ మంత్రి ఏం చేస్తుండు? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు?